హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను పైతని శారీస్ ఆఫర్ అండి. సూపర్ ఆఫర్ ఇస్తున్నాను. Devi Navratri first day first offer, blockbuster offer అండి. ప్రతి శారీ మీరు 1500 పెట్టుకున్నా, 1600 కొన్నా, 1800 కొన్నా, 2000 కొన్నా కూడా నా సైడ్ నుంచి తాంబూలం గిఫ్ట్ అయితే వస్తుందండి. Blouse piece, metre blouse, tissue metre blouse ఫ్రీగా పంపిస్తానండి. ఎవ్రీ ఆర్డర్కి ప్రతి ఒక్క చీరకి ఒక బ్లౌజ్ అయితే ఫ్రీ ఇస్తాను. మీరు 2 చీరలు కొంటే 2 బ్లౌజులు ఫ్రీ, 3 కొంటే 3 బ్లౌజులు ఫ్రీ అండి. ఎన్ని కొంటే అన్ని బ్లౌజులు ఫ్రీ అండి. అట్లాగే 2500 కొంటే కనుక పైతని బ్లౌజ్ ఎగస్ట్రా ఫ్రీగా వస్తుంది. 5000 కొంటే 2 బ్లౌజులు వస్తాయి. 5000 పెట్టి కొన్నారనుకోండి 2 పైతని బ్లౌజులు ఎగస్ట్రా వస్తాయండి. 10,000 రూపాయలు బిల్లు చేశారు అనుకోండి, ఓకేనా? 10,000 రూపాయలు బిల్ చేస్తే కనుక 5 పైతని బ్లౌజులు మేడం. 10,000 బిల్ చేస్తే 5 పైతని బ్లౌజులు ఫ్రీ వస్తాయి, ఓకేనా? ఒక్క శారీ కొనుక్కున్నా మాకు గిఫ్ట్ ఏం లేదా అంటే మీరు ఒక్క చీర కొనుక్కుంటే టిష్యూ బ్లౌజ్ ఇస్తాను మేడం. ఒక్క శారీ కొనుక్కుంటే చాలా మంచి ఆఫర్ అండి. ప్రతి ఒక్కళ్ళు ఆన్లైన్, ఆఫ్లైన్, వీడియో అయినా లైవ్ అయినా మీరు ఏదైనా కొనుక్కోండి. 2 రోజులు ఆఫర్ ఇస్తున్నాను. 2 days madam, 2 days. ఇవాళ డేట్ అంతా 22nd, 23rd, 2 రోజులు ఆఫర్ ఇస్తున్నానండి.
21.
తప్పకుండా ఈ ఆఫర్ని వినియోగించుకోండి. ఖచ్చితంగా నాకైతే లైక్ చేసి కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివి మిస్టేక్ శారీస్లో పైతని శారీస్ బ్లౌజ్ అయితే ఇచ్చామండి. Paithani sari all over full Paithani madam, ఎంత బాగుందో చూడండి. టిష్యూ పైతని, ఇది డ్రాప్ చేసిన వీడియో కూడా పోస్టింగ్ అయితే ఇచ్చేస్తున్నాను. ఎంత బాగుందో శారీ అయితే కనుక 2000 రూపీస్ మేడం. మీరు సింగిల్ కొన్న బ్లౌజ్ వస్తుంది, 2 కొన్న బ్లౌజ్ వస్తుంది. మీరు ఎంత బిల్ చేస్తే అంత క్వాంటిటీ ఆఫ్ బ్లౌజ్ పీసెస్ మన దగ్గర నుంచి వస్తాయి మేడం. ఖచ్చితంగా ఈ ఆఫర్ని అయితే వినియోగించుకోండి. ఇది sari madam, sari all over ఇలా వస్తుంది, ఓకేనా? ఆఫర్ అర్థం కాకపోతే మెసేజ్ చేయండి, ఫుల్గా రికార్డింగ్ పెడతాము, ఆ రికార్డింగ్ని వినియోగించుకోండి. 2000 madam sari cost, free shipping all over madam. ఈ శారీ ఫుల్ ప్యూర్ పైతని బనారసి శారీ అండి. ఆల్ ఓవర్ ఫుల్ వచ్చింది చూడండి, ఎంత బాగుందో శారీ అయితే, చాలా అంటే చాలా బాగుందండి. Big festival day, big festival మన దగ్గర నుంచి ఫస్ట్ టైం ఇలాంటి ఆఫర్ని ఎరా ఇన్నేళ్ళు ఎప్పుడైనా ఇచ్చామా? ఈ 5 సంవత్సరాల్లో 4 సంవత్సరాల్లో ఎప్పుడు ఇంత గొప్పగా ఆఫర్ అయితే ఇవ్వలేదండి. మంచి ఆఫరు, చాలా థింక్ చేసి పెట్టాను. ఖచ్చితంగా మీ అందరికీ నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చితే కనుక అందరూ కామెంట్ చేయండి, బాగుంది ఆఫర్ అని చెప్పని కంపల్సరీగా కామెంట్ చేయండి. Sari cost 2000 madam, free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్ చేసేయండి. Next madam red colour Paithani, డిజైన్ మాత్రం రెడ్ అయితే అద్రిపోయింది మేడం. ఒక్కొక్కసారి మామూలుగా లేదు, కెవ్వు కేక్ ఉంది. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. దీనికి బుట్టా బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. 1600, 1600 free shipping, 1600 free shipping madam. అసలు ఈ శారీ చూడండి, లెహంగాలకైతే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. మీకు ఎమర్జెన్సీ కావాలి అంటే బస్కు వేస్తాము, బస్సు ఛార్జీలు మీవే, కొరియర్ ఛార్జీలు మీవే. ఎందుకంటే మా పర్సన్ వెళ్ళి చెయ్యాలి కాబట్టి కొరియర్ ఛార్జీలు ఎగస్ట్రా పడతాయండి. డిటీడీసీగా చెయ్యాలి అనుకుంటే కనుక మేము డే బై డే డిస్పాచింగ్లు అయితే ఇస్తాము. ఏ అడ్రస్కి పంపించాలో క్లియర్గా క్లారిటీగా మెన్షన్ చెయ్యండి, ఓకేనా? నెక్స్ట్ శారీ మేడం, శారీ చూడండి ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది. కలనేత కలర్, పట్టు కలర్ అండి. ఇప్పుడు బాగా ఈ వింటేజ్ బార్డర్స్ బాగా లైక్ చేస్తున్నారు. 1600కే ఇస్తున్నా free shipping. Big border, big border 1600 madam. ఎంత బాగుందో చూడండి. ఈ శారీ చూడండి, ఒక దానికి మించి ఒకటి ఉంటాయండి ఆఫర్లు, ఒక దానికి మించి ఆఫర్లు ఉంటాయి. అసలు మీరు చూడండి మన ఛానల్ చూడండి, ఆఫర్లు మామూలుగా పెట్టాం, బ్లాక్ బాస్టర్ ఆఫర్లు పెడుతున్నామండి. నెక్స్ట్ సూపర్ అండి, radium yellow, line plaster yellow colour, చాలా చాలా బాగుందండి. అసలు చాలా బాగుంది కలర్ కానీ కాంబినేషన్ కానీ ఎక్సలెంట్ ఉంది. వీవింగ్ మిస్టేక్ ఏనండి, మ్యాక్సిమం రావు, చిన్నవి వస్తే ఖచ్చితంగా అడ్జస్ట్ అవ్వాలి. మీరు కొనుక్కుంటుంది వీవింగ్ మిస్టేక్ శారీస్లోనే. 1600 madam sari cost. Paithani big festival, big offers day, big offers day అండి. మీ అందరికీ నచ్చిందో లేదో లైక్ చేసి కామెంట్ చేయండి మేడం, ఖచ్చితంగా కామెంట్స్ ఇవ్వండి. దీని బ్లౌజ్ చూడండి, చూడండి ఈ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఒక్కసారి కొన్న వాళ్ళకి టిష్యూ బ్లౌజ్ ఇస్తాము. లేదు 2500 రూపాయలు బిల్ అయితే కనుక పైతిని బ్లౌజ్ ఎగస్ట్రా వస్తుంది. లేదు 5000 రూపాయలు బిల్ చేస్తే కనుక 2 పైతిని బ్లౌజులు ఇస్తాము. 10,000 రూపాయలు కొంటే కనుక మీరు ఏమైనా కొనుక్కోండి, మీ ఇష్టం, ఏది కొన్నా 10,000 రూపాయలు బిల్ అయితే 5 పైతని బ్లౌజులు, 5 అండి, 5 పైతని బ్లౌజులు. బ్లాక్ బాస్టర్ డే. సో క్లియర్గా ఆఫర్ వినండి మేడం. చూడండి ఎంత బాగుందో, violet blue colour combination. నచ్చింది లేట్ చేయకుండా వెంట వెంటనే 1600, 1600 madam.
ఎంత?
Next lavender colour combination అండి, వింటేజ్ స్టైలు, చాలా బాగుంది శారీ అయితే కనుక. బ్లౌజ్ ఇలా వస్తుంది మేడం. పైతనీస్ కావాలని చాలా మంది అడుగుతూనే ఉన్నారు, కలెక్షన్ కావాలి అని చెప్పని. సో మంచి ఆఫర్ ఇచ్చాను, డెఫినెట్ గా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కొట్టేయండి మన ఛానల్ అయితే కనుక. షాప్ కూడా విజిట్ అవ్వండి. విజిట్ చేయాలి అనుకున్న వాళ్ళు రిపీటెడ్ గా మెసేజ్ చేయండి మేడం గారు, లొకేషన్ సెండ్ చేస్తాము, రావచ్చండి, no problem. Next colour combination madam చూడండి ఎంత బాగుందో, wide range of Paithanis, wide range of Paithanis అండి. చాలా చాలా అంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది మేడం శారీ అయితే. 1600, 1600. ఇది చూడండి, అటువైపు ఇటువైపు రెండు వైపులా బిగ్ బోర్డర్ మేడం. 2000 రూపాయలకి అమ్మే శారీస్ శారీలో రేట్లు తగ్గించేస్తున్నాము. కొనుక్కున్న ప్రతి కస్టమర్కి ఆర్డర్కి, ప్రతి ఆర్డర్కి ఫ్రీ గిఫ్ట్ ఇస్తున్నాము. ఎంత మంచి ఆఫర్స్ ఇస్తున్నామో చూడండి. ఇది బ్లౌజ్ పీస్ మేడం. బ్లౌజ్ ఈ విధంగా అయితే వచ్చింది, రన్నింగ్ బ్లౌజు. ఈ శారీకి లాస్ట్ వరకు కూడా రెండు వైపులా కూడా బార్డర్ అయితే వచ్చింది. అయినా కూడా ఈ శారీ కూడా 1600కే ఇస్తున్నాం మేడం, 1600కే ఇస్తున్నాము. నెక్స్ట్ అండి వైలెట్ బ్లూ, చాలా చాలా బాగుందండి ఈ శారీ అయితే కనుక. వైలెట్ బ్లూ కలర్ కాంబినేషను ఎంతో బాగుంది శారీ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. మునియా బోర్డర్, సింగిల్ మునియా బోర్డర్ వచ్చింది. ఇలా కట్టే వాళ్ళు ఇలా తీసుకోండి, సింగిల్ మునియా బోర్డర్. దీని బ్లౌజ్ చూడండి, అత్యంత అద్భుతంగా ఇచ్చాడు బ్లౌజ్, సూపర్ బ్లౌజ్ ఇచ్చాడండి. ఈ బ్లౌజ్లే మనము కొన్న వాళ్ళందరికీ కూడా నిన్న మొన్న ఈ బ్లౌజ్లే మనం తగ్గించి అమ్మాము. ఎంత బాగుందో శారీ అయితే. 1600 కాస్ట్, 1600. లావెండర్లో డిజైన్ మార్పు, లావెండర్ కలర్ కాంబినేషన్లో డిజైన్ మార్పు అండి. So beautiful madam, so beautiful. అసలు శారీ అయితే కనుక చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ రన్నింగ్ మేడం, లాస్ట్ వరకు కూడా రెండు వైపులా బార్డర్ వస్తుందండి. Extraordinary piece, full of sari మొత్తం కూడా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుందండి. అద్దరిపోయింది మేడం శారీ అయితే కనుక, చాలా అంటే చాలా బాగుంది. 1600, 1600. Next madam baby pink, baby pink అండి, సూపర్ కలర్ అసలు. చూడండి బార్డర్ చూడండి, అద్దరిపోయింది మేడం. లోటస్ ఫ్లవర్ ఇచ్చారు, అలాగే డక్ డిజైన్ కూడా ఇచ్చారు దాంట్లోనే, అద్దరిపోయింది డిజైన్ అయితే గనక. బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ బ్లౌజ్, బుటాలు వస్తుంది. హ్యాండ్ కి సింగిల్ మునియా బార్డర్ కూడా ఇచ్చారు. ఎంత హైలైట్ ఉందో, రెండు వైపులా బార్డర్స్ వచ్చినాయి. లైట్ వెయిట్ అండి, 1600 శారీ కాస్ట్. నెక్స్ట్ మేడం చిలక పచ్చ, radium green, radium green colour combination అండి. పట్టు పావడాలు, పట్టు లెహంగాలు, బతుకమ్మ అవని దసరా అవని ఎవరికైనా కూడా సెలబ్రేషన్స్ ఇచ్చాము. సో కంపల్సరీగా ఈ ఆఫర్ని ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకోండి. ఆహా బ్లౌజులు చూడండి మేడం, ఎంత బాగున్నాయో బ్లౌజులు అయితే చూడండి. ఇక్కడ నుంచి ఇంకా డార్క్ ఇచ్చారే, వావ్ సూపర్ కలర్ అండి, అసలు మామూలుగా లేదు, కేక్ ఇచ్చాడండి.
డబల్.
మరి ఇది ఇంకొకటి డబల్ పీస్ కూడా ఉంది, మరి అది ఎలా వచ్చిందో నాకైతే ఐడియా లేదు. మొత్తం ఫుల్ కలర్ అయినా వచ్చేయచ్చు, ఓకేనా. 1600 అండి, 1600 మాత్రమే మేడం కాస్ట్, 1600 మాత్రమే రండోయ్. అంత తగ్గించి పెట్టామో చూడండి. శారీలో రేట్లు పెంచేసి ఆఫర్లు ఇవ్వడం కాదు, శారీలో రేట్లు తగ్గించి ప్లస్ ఆఫర్స్ కూడా ఇస్తుంది వన్ అండ్ ఓన్లీ మస్త్ ఫ్యాషన్ మాత్రమే. సో నెక్స్ట్ శారీ మేడం కలనేత కలర్ చూడండి, రెండు వైపులా పైతని బోర్డర్స్, రెండు వైపులా కూడా పైతని బోర్డర్స్ అండి. సూపర్ సూపర్ కలెక్షన్ మేడం, రెండు వైపులా పైతని బోర్డర్, బిగ్ బోర్డర్, కలనేత గ్రీన్ కలర్ కాంబినేషన్, రెండు వైపులా పైతని బిగ్ బోర్డర్ లాస్ట్ వరకు ఇచ్చారు. అదే ప్రైస్ అండి, 1600 మాత్రమేనండి. నచ్చితే తీసేసుకోండి మేడం. నెక్స్ట్ పీస్ పైతనిలో పింక్ అండి, సూపర్ పీస్ మేడం. పైతనిలో pink colour combination, excellent design, limited stock madam. Offer అయితే కంపల్సరీగా వినియోగించుకోండి.
బ్లౌజ్ చూడండి, డిజైనర్ బ్లౌజ్. బ్లౌజ్ చూడండి, డిజైనర్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ ఫుల్ శారీ అండి. All over the sari, all over the heavy. కొత్తగా అండి, మొత్తం కొత్తవి, లేటెస్ట్. బేళ్ళు కొడుతున్నాం పెడుతున్నాం, బేళ్ళు కొడుతున్నాం పెడుతున్నాం అండి. 1600, 1600 మాత్రమేనండి. నెక్స్ట్ మేడం, ఈ పేస్టల్ బ్లూ కలర్ చూడండి, సింగిల్ మునియా డిజైన్ అయితే వచ్చింది. ఎక్స్క్లూజివ్ బ్లాక్ బస్టర్స్ ఆఫర్స్ అయితే ఇచ్చాము. చూడండి ఎంత బాగుందో శారీ అయితే, చాలా బాగుందండి. And blouse piece madam, blouse design అయితే ఈ విధంగా అయితే వచ్చింది. ఎంత బాగుందో చూడండి ఈ బ్లౌజ్ డిజైన్ కానీ బ్లౌజ్ కానీ అద్దరిపోయింది madam. 1600, 1600, free shipping madam. Next madam, Paithani, exclusive Paithani saris, రెండు వైపులా క్రీమ్ అండి. వైట్ క్రీమ్ అడుగుతున్నారు కదా సరస్వతీదేవి పూజకి, సో ఆ శారీ తీసుకొచ్చాం. రెండు వైపులా బిగ్ వస్తుందండి బార్డర్ అయితే, చాలా బాగుంది శారీ అయితే కనుక. సో ఆఫర్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి మ్యామ్. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ అందరికీ ఎంత నచ్చింది అనేది, మన సబ్స్క్రైబర్స్కి ఎంత బాగా రీచ్ అవుట్ అయ్యింది అనేది నాకు కూడా తెలుస్తుంది. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.